సీజన్ ఫోర్లో ఎల్పిఎల్లోనే ఎవరు కెప్టెన్ అవ్వాలి, అదే ఎవరు అదే ఏమంటారు దాన్ని,
అంటే ఎవరిని
నిర్ణయించుకుంటారు, అదే ఎన్నుకుంటారు? మీ తరపు నుంచి ఏదైనా స్పీచ్.
ఓకే.
ఈ నా నవ్వేస్తున్నా ఓకే అనేసి మరి అది కత్తి నోరు కట్టుకో.
ఆగు. ఏ ఎట్టుకొని కానీ ఆపినావా?
ఉమ్,
ఏ ఏటి ఇప్పుడు అన్నాడు కదా, ఏటి చెప్పాలి చెప్పు.
ఉమ్. ఆ, అంటే
ఎవరికి ఎన్నుకుంటారో, ఏ ఎవరికి ఎన్నుకుంటే ఎలా, ఎవరు బాగా చేస్తారు అనుకుంటున్నారు, మీ
అంటే మరి ఎవరికన్నది తెలియదు అంటావులే.
ఉమ్.
ఒపీనియన్ ఏంటో చెప్పండి.
కెప్టెన్ ఈ ఎన్నికల్లో
అదే ఎవరికి అంటే మీ కెప్టెన్సీ ఎవరు చేస్తారు అనుకుంటున్నారు?
ఓకే, క్యాప్టెన్షిప్ అంటే ఇప్పుడు ఎన్నుకుని బట్టి ఉంటుంది, ఎవరెవరు నిల నిలబడతారో ఆ తర్వాత చూడాలి కదా.
అవునా?
ఆ,
అదే వాళ్ళ పేర్లు కొద్దిగా చెప్తారని.
పేర్లు నేను అనుకుంటున్నానంటే ఒక ముగ్గురు ఉన్నారు.
ఎవరు వాళ్ళ పేర్లు చెప్పాలి.
పేరు అంటే మరి తర్వాత ఒకసారి టీం మాట్లాడాక నిర్ణయించబడుతుంది.
మెంబర్స్ అవునా?
నాలో ఉంది కానీ ఇప్పుడే చెప్పలేను. అయ్యా.
<laughs>